హాయ్, హలో, నమస్తే. Welcome to today crazy topic. చెట్టులెక్క గలవా ఓ నరహరి పుట్టలెక్క గలవా, చెట్టు నెక్కి ఆ చిటారు కొమ్మన చిగురు కోయగలవా అన్న పాత పాట బాగా ఫేమస్ అయింది. ఇంతకు ఆ పాట గుర్తుందా? అయితే ఆ పాటకు రివర్స్ గా జరిగిన ఒక సంఘటన అందరినీ ఆశ్చర్యపరుస్తుంది. అనగనగా ఒక ఊరిలో చీర కట్టి చిటారు కొమ్మపై స్టంట్ చేస్తున్న ఆంటీని చూస్తుంటే వాహ్ అంటూ పొగడక మానరు. ఇంతకు ఆ ఆంటీకి కొమ్మలెక్కాలన్న క్రేజీ ఎందుకో మరి? ఈ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్ అయింది. సో వివరాల్లోకి వెళ్ళిపోదాం. బడిలో చదివే వయసులో చెట్టు పుట్టలెక్కి తెగ ఎంజాయ్ చేస్తుంటారు. ఎంతటి సాహసానికైనా సిద్ధంగా ఉంటారు. కానీ మధ్య వయసులో సాహస కృత్యాలు చేయాలంటే మాత్రం కొంచెం భయపడతారు. అయితే ప్రొఫెషనల్స్ మాత్రం వయసు పెరిగినా ఒంట్లో సత్తా తగ్గినా ఏ మాత్రం భయపడకుండా స్టంట్స్ చేస్తూ ఉంటారు. కానీ ఈ వీడియోలో ఎత్తైన కొండపై ఉన్న చెట్టు కొమ్మకు వేలాడుతూ ఇంకా ఇంకా పైకి వేలాడటానికి భయంకరంగా ప్రయత్నం చేస్తున్నటువంటి ఈవిడను చూసి ఇది సినిమా షూటింగ్ కోసం చేస్తున్న స్టంట్ ఏమో అని, మరికొందరు బహుశా పెయిడ్ ఆర్టిస్ట్ ఏమో అని, డబ్బుల కోసం ఇలా చేస్తుందేమో అని, లేదా సూసైడ్ చేసుకోవడానికి ఇదొక ప్రయత్నమేమో అని కామెంట్స్ చేస్తున్నారు. ఏది ఏమైనా ఆ ఆంటీ ధైర్యానికి ఫిదా అవ్వాల్సిందే. అంత ఎత్తులో ఉండే చెట్టు ఎక్కడమే ఒక సాహసం. దానికున్న కొమ్మల చివరల అంచులు పట్టుకోవడం అన్నది ఊహకందని విషయం. ఇంతటి సాహస కృత్యాన్ని చేయడం వెనుక ఉన్న అవసరం, ఆంతర్యం ఏమిటో తెలియదు. కానీ ప్రాణాలకు తెగించి చేసిన ఈ విన్యాసాన్ని చూసి అందరూ నోటి మీద వేలేశారు. అయ్య బాబోయ్, చెట్టు పైనుంచి ఒక్కసారి కిందకు చూస్తే ఏముంది, పెద్ద లోయ కనిపిస్తుంది. అయినా కంగారు పడక ఆవిడ చిట్ట చివరి కొమ్మను పట్టుకోవడానికి చేస్తున్న ప్రయత్నం అదుర్స్. సో చూశారు కదా, ఆ ఆంటీ చెట్టు ఎక్కడమే సాహసం అనుకుంటే చీర కట్టుతో చెట్టు పుట్టలెక్కడం అనేది ఊహించని విషయం. వాస్తవంగా ప్రాక్టికల్ గా ఆలోచిస్తే భూమికి కొన్ని వందల మీటర్ల ఎత్తులో ఉన్న చెట్టు పైకి ఎక్కి కొమ్మల అంచుల వేలాడటం అన్నది, దాన్ని షూట్ చేయడం అన్నది ఆమె ధైర్యానికే ప్రతీక. సో చీర కట్టిన ఆడవారు అంటే కొన్నిటికి పరిమితం కాదు, దేనికైనా సిద్ధమే అన్న మెసేజ్ ఇందులో చూడవచ్చు. ఏది ఏమైనా ఎందుకోసమైనా కూడా ఈవిడ చేసింది మాత్రం సాహస కృత్యమే. ఇదండి ఇవాల్టి క్రేజీ టాపిక్. మరొక టాపిక్ తో మళ్ళీ కలుద్దాం. అంటే దాన్ని keep watching 1TV news.